హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to V S K vlogs. ఇదిగోండి, మేము శ్రీకాకుళం వెళ్ళాము. ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళు మంగళవారాలు పూజ చేస్తున్నారని ఇక్కడ అమ్మవారికి పూజిస్తారండి. ఆ గ్రామ దేవతకి పూజించి ఆ మొత్తం పూజ అయిన తర్వాత గొర్రెల్ని వేటిస్తారండి. ఇదిగోండి, ఇక్కడ పూజిస్తున్నారు పళ్ళు, కాయలు, పువ్వులు అన్నిటితో. ఇదిగోండి, ఇక్కడ గొర్రెను కట్టారు. ఈ గొర్రెపోతుని సాయంత్రం తీసుకొని వెళ్తారండి గ్రామ దేవత దగ్గరికి. అదిగోండి, పసుపు కుంకాలు రాయాలండి. మా పెద్దమ్మ వాళ్ళు ఈ పూజ చేస్తామని ఎప్పుడో మొక్కుకున్నారంటండి, అందుకని చేశారు. చాలా గ్రాండ్గా చేశారండి, బాగా చేశారు. నేను అంతా వీడియో మొత్తం తీయలేకపోయానండి, అక్కడక్కడ వీడియోస్ తీశాను, చిన్న చిన్న వీడియోస్ క్లిప్స్ లాగా. ఎందుకంటే నేను కూడా అక్కడ వాళ్ళందరితో పాటు చూస్తూ ఉండిపోయాను. ఇదిగోండి, ఇవన్నీ గొర్రెలు. ఇవి ఒక ఇరవై గొర్రెపోతులండి మొత్తం. ఇవన్నిటితోని ఏట వేసి అందరికీ భోజనాలు పెట్టారండి. ఇదిగోండి, ఇది వాళ్ళ ఇల్లు. చూస్తున్నారా, చాలా పెద్ద ఇల్లు అండి, చాలా ఫెసిలిటీగా ఉంటుంది. ఇదిగోండి, అక్కడ పూజ చేస్తున్నారు. లోపల పూజ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ పూజ చేయాలి. అదిగోండి, మా పెద్దమ్మ బ్లూ కలర్ శారీలో ఉన్న ఆవిడ. ఇదిగోండి మా పెద్దనాన్న, వాళ్ళ మా చుట్టాలు అందరూ అండి వీళ్ళు. మరి ఎవరెవరు అందరినీ చూపించాలంటే అక్కడ టై అంటే నేను వీడియో బాగా తీయలేకపోయాను. ఇంకొకసారి ఎప్పుడైనా మా చుట్టాలందరినీ చూపిస్తాను. చాలా పెద్ద ఫ్యామిలీ అండి మాది. ఇదిగోండి, ఇక్కడ పూజిస్తున్నారు. అక్కడ అమ్మవారు పడ్డారండి ఒకళ్ళ మీద, అందుకని అందరూ అలా చూస్తున్నారు. నేను ముందుకు వెళ్ళడానికి నాకు స్పేస్ ఇవ్వలేదు, అందుకే అది తీయలేకపోయాను. ఇదిగోండి, ఈవినింగ్ ఇలాగా ఘటాలు అంటారు. ఈ ఘటాలని పట్టుకొని వెళ్తారండి. అదిగోండి, అలా చీరలు వేస్తే చల్లదనం అని అందరూ అలాగా చీర కొంగులను వేస్తారు. ఇదిగోండి, అందరూ మొక్కుకుంటారు. అలాగ మొక్కుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయని. అదిగోండి, ఫుల్గా డప్పులతో చాలా బాగా వెళ్ళారండి అక్కడ వరకు. చూస్తూ ఉండండి వీడియో.
ఇదిగోండి, అక్కడికి వెళ్ళేసరికి దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఇలాగ పరిగెడతారంట. అంటే స్పీడ్గా వెళ్ళిపోవాలట ఆ కంట. అందుకని అదిగోండి అక్కడ అందరూ పరిగెడుతున్నారు. చాలా సరదాగా అనిపించిందండి ఇలాగా చూస్తే, భలేగా అనిపించింది. అదిగోండి అక్కడితో మేము ఆగాము, కొంచెం నడడానికి కష్టమయ్యి. అక్కడ చూస్తున్నారు దూరంగా అందరూ ఎలా పరిగెడుతున్నారో. అదిగోండి ఇది అక్కడ గురిపోతుల్ని ఇలాగా వేట వేటిచ్చారు. ఇదిగోండి ఇంట్లో వరకు తర్వాత రోజుకి వండారు. నేను ముందు రోజు తీయలేకపోయాను వంటలన్నీ. ఇవన్నిటితో అందరికీ భోజనాలు పెట్టారండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. Thank you.